Hi hello friends, welcome back to our channel DJ Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే పొద్దు పొద్దున్నే వంట చేసేస్తున్నాను. సో ముందుగా అయితే మీకు అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చదువుల తల్లి సరస్వతి దేవి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉండి మనం అందరం కూడా మన పిల్లలు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సద్బుద్ధి కలిగి విద్యాబుద్ధులు మంచిగా మనం అందరం కూడా చదువుకుంటూ తెలియనివి మంచి విషయాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ పురోగతిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చి మార్నింగ్ మార్నింగే ఒక వైపు డిల్లుకి స్నాక్స్ స్వీట్ కార్న్ ఉడికించి కొంచెం షుగర్ క్యారమెల్ స్వీట్ కార్న్ లాగా నేను ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. ఇంక ఇటువైపు అయితే బీన్స్ కర్రీ అనేది చేసేస్తున్నాను. ఇంకా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఎంత ఎక్కువ చేశాను కదా ఫ్రెండ్స్. సో పాయసం చేశాను అనమాట, చాలా ఎక్కువైంది చూడండి. తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చి పెసరట్టు అనమాట మా వాడికి. సో పూజకు అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. మీరందరూ కూడా ఈరోజు పూజా వ్లాగ్ అంటే మాత్రం పప్పులో కాలేసినట్టే అనమాట. ఇది నేను ఎప్పుడు చేసుకున్నానంటే మనకు దేవీ నవరాత్రులు వస్తాయి కదండి, అప్పుడు సరస్వతి అవతారం రోజు నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా ఆనందంగా ఉంది. వసంత పంచమి రోజు ఈ వ్లాగ్ని రిలీజ్ చేయడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే ఎన్నోసార్లు ట్రై చేశాను, అబ్బా ఈ వీడియో ఎడిట్ చేయాలి అని చెప్పి మొత్తం టైమింగ్ వరకు పెట్టేసుకొని తర్వాత వాయిస్ ఓవర్ ఒకటి పెండింగ్ ఇవ్వాలి, పెండింగ్ పెట్టేసుకొని అది ఇవ్వాలి, ఎప్పటికప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి రిలీజ్ చేయాలనుకుంటూనే ఉన్నాను. కానీ ఎందుకో కుదరలేదు. ఈ రోజుకి కుదురుతుందన్నమాట. అదిగోండి, నేనైతే దీపారాధన అవన్నీ చేసేసుకొని డిల్లుగాడితో అయితే ఇలా ధూపం అనేది ఇప్పిస్తున్నాను అనమాట. దేవి నవరాత్రులు అనగానే మనం ప్రతి ఒక్కళ్ళం కూడా అర్లీగా లేచేసి మూడు పూట్ల దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని చక్కగా కొలుచుకుంటూ ఉంటాము. నేను కూడా ఈసారి చాలా బాగా కొలుచుకున్నాను అనమాట.
జగన్మాత, జగజ్జనని,
జగజ్జనని, మహాసరస్వతి మాత,
మహాసరస్వతి మాత, నమోస్తుతే.
నమోస్తుతే, బాగా చదువుకోవాలి,
బాగా చదువుకోవాలి,
మంచి విద్యాబుద్ధులు
మంచి విద్యా బుద్ధులు రావాలి,
రావాలి, గుడ్ బాయ్ లాగా ఉండాలి,
గుడ్ బాయ్ లాగా ఉండాలి.
ఏది చెప్పినా అమ్మ చెప్పిన మాట వినాలి,
ఏది చెప్పినా అమ్మ చెప్పిన మాట వినాలి.
శరణం తల్లి, మంచిగా చదువు రావాలమ్మా,
శరణం తల్లి, మంచిగా చదువు రావాలమ్మా,
నాకు బాగా చదువు వచ్చేటట్టు చూడు తల్లి,
నాకు బాగా చదువు వస్తుంది చూడు తల్లి.
దండం పెట్టుకో. అదిగోండి, ఇంకా ఆ విధంగా అయితే డిల్లుతోటి నమస్కారం అనేది పెట్టించాను అనమాట. సో నేను ఈసారి అయితే అంటే దేవి నవరాత్రుల టైంలో అయితే మేము కేరళ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి నేను శారీ తెచ్చుకున్నాను అనమాట, కేరళ శారీ. అదే అయితే నేను అమ్మవారికి సార పెట్టడం అనేది జరిగింది. మామూలుగా 9 రోజులు మనము నైవేద్యాలు అర్చనలతోటి కుంకుమార్చన చేసుకోవడం, లేకపోతే పువ్వులతో అర్చన రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం మన మనసుకు నచ్చినట్లు. ప్రత్యేకించి లాస్ట్ రోజు అయితే నేను చీరా సార ఇచ్చి అమ్మవారిని సాగనంపడం కూడా జరుగుతుంది. బట్ ఈసారి ఎందుకో ఆ రోజు ఇంట్లో శారీ ఉంది, నేను కూడా ఎప్పుడు సరస్వతీదేవికి ఇంతవరకు శారీ అనేది పెట్టలేదన్నమాట. సో నా దగ్గర ఉండేసరికి ఇంకా ఆవిడకి ఇష్టమైన లేత తెలుపు రంగులో ఉండేసరికి నాకు ఇంకా మనసుకు అనిపించింది, ఓకే ఈ చీర నివేదన అమ్మవారికి నివేదన కాదు సార పెడదాము అని చెప్పి నాకు అనిపించేసరికి నేనైతే ఇంకా పెట్టాను అనమాట. ఇంకా డిల్లు పూజ అది అయిపోయిన తర్వాత అదే వాడు నమస్కారం చేసుకోవడం అని చెప్పుకోవడం అయిపోయిన తర్వాత నేనైతే వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టి నువ్వు వెళ్ళి తింటూ ఉన్నాను, నేను అమ్మవారికి అర్చన చేసుకొని వస్తానని చెప్పి చెప్పాను అనమాట. సో ఇంకా నేను అక్కడ నుంచుని అమ్మవారి స్తోత్రాలు అవి చదువుకుంటూ, ఆ రోజు ప్రత్యేకించి సరస్వతీదేవి కదా, సో అందుకని చెప్పి ఆవిడ యొక్క అష్టోత్తరాలు మనకు లలితా సహస్రనామం బుక్లో ఈ దేవి నవరాత్రులకి సంబంధించి ఒక్కో రోజు ఒక్కొక్క అవతారంలో గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి అట్లా ఉంటారు కదా, వాళ్ళకి రిలేటెడ్గా కొన్ని సాంగ్స్ ఉంటాయి అన్నమాట. ఒక 4 to 5 lines ఉండే సాంగ్స్ లాగా ఉంటాయి. వాటిని పాడుకుంటూ మనమైతే కాసేపు ఆ తల్లి మీద మన మనసుని నిలకడ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్రెస్టేనండి. మనకు టైం ఉంది, మనకు ఓపిక ఉంది, మన ఆరోగ్య పరిస్థితి బాగుంది, మన ఇంట్లో వాతావరణం బాగుంది, హాయిగా ఉంది, మన మనసుకి చేసుకోవాలి అని అనిపిస్తుంది అన్నప్పుడు మనం ఓపిక తెచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. దానికి టైము లిమిట్ అంటూ ఇంకా నియమాలు అట్లాంటివి ఏమీ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఈ అమ్మవారికి ఇవే పెట్టాలేమో, ఇవే ఈ పదార్థాలే నైవేద్యంగా పెట్టాలేమో, ఈ పువ్వులే వాడాలేమో అని చెప్పి. అదంతా కూడా మన ఓన్ ఇంట్రెస్ట్ అబ్బా. ఓకే, అమ్మవార్లకు కానీ అయ్యవార్లకు కానీ ప్రత్యేకించి కొన్ని ఉంటాయి, అవి మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఆ ఫలం కానివ్వండి, ఆ పత్రం కానివ్వండి, ఆ పువ్వులు కానివ్వండి, ఆ నైవేద్యాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆ రోజు మనం చేసుకునే పరిస్థితికి. బట్ నిండైన మనసు మాత్రం మనతో ఎప్పుడూ ఉంటుంది, అది మన కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి ఆ నిండైన మనసుని వాళ్ళకి అర్పిస్తే చాలు. మనం పూజ చేసుకునేది 5 నిమిషాలు చేసుకుంటున్నామా, 10 నిమిషాలు చేసుకుంటున్నామా, అరగంట చేసుకుంటున్నామా అనేది మ్యాటర్ కాదు. ఎంత టైము మనం నిండైన మనసుని భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ మీద మమేకం చేస్తున్నాం, వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వివిధ రకాలైన ఆలోచనలు మన మనసులో కానివ్వండి, మన మైండ్లో కానివ్వండి రానివ్వకుండా మనం కంట్రోల్ చేస్తూ ఎప్పుడైతే ఆ పూజా విధానం పైన కానివ్వండి, ఆ పూజ చేసే టైంలో మనము లగ్నం చేస్తాము ఆ మనసుని, అది 5 నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు, గంట అయినా కావచ్చు, అదంతా కూడా మన చేతిలో ఉంటుంది. ఓకే, ప్రత్యేకించి ఈ పువ్వులే వాడాలి, ప్రత్యేకించి ఈ ప్రసాదమే పెట్టాలి అని చెప్పి మన దగ్గర లేనప్పుడు వాటి కోసం పరుగులు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని కొన్నిసార్లు అయితే ఇంట్లో పువ్వులు కూడా ఉండవు, వెళ్ళి తెచ్చుకోవడానికి టైము ఉండదు.
పరిస్థితి కూడా అనుకూలించదు. అలాంటప్పుడు జస్ట్ ఒక దీపారాధన పెట్టి, నా వల్ల ఇంతే అవుతుంది, కానీ నేను నీకు నమస్కారం చేసుకోవాలి, నా నిండైన మనసు నీకు అర్పించాలి అని చెప్పి అప్పుడు మనము నమస్కారం చేసుకున్నా కూడా ఆ దేవీ దేవతల యొక్క ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. సో లేని వాటి కోసం పరుగులు తీసి, పరుగులు పెట్టి, ఆయాసపడి అప్పులు చేసుకొని పూజలు చేసుకోవాల్సిన అవసరం అయితే ఎన్నటికీ లేదు. ఓకే, మన దగ్గర నూనె కూడా లేదు ఒక్కో రోజు. ఏదైతే ధూపం ఉంటుందో అగరవత్తులు, అదొక్కటి వెలిగించి నా వల్ల ఇంతే అవుతుంది, నేను ఇంతే చేసుకోగలుగుతున్నా ఈరోజు అని చెప్పి ఒక నమస్కారం మంచి మనసుతోటి అక్కడ కాన్సన్ట్రేట్ చేసి మనం చేసుకుంటే చాలబ్బా. అదొక్కటి నేనైతే ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. సో నాకు వీలైంది, నేను ముందు రోజు ప్రిపేర్ అయ్యి తెచ్చుకున్నాను, నేను ఇలా చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి నాకు అవైలబిలిటీ ఉండేసరికి నేను వెళ్ళి తెచ్చుకున్నాను, చేసుకున్నాను, అంతేనండి. సో దీనిలో నేను ఇలాగే చేసుకోవాలి, మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి అని చెప్పే ఉద్దేశం అయితే నాకు లేదు. సో చెప్పాను కదా, ఆ రోజు నవరాత్రులు అప్పుడు చేసిన పూజా విధానాన్ని ఈ రోజు తీసుకొస్తున్నానంటే మరి చూసుకోండి, నేను అది ఎన్నిసార్లు నేను ట్రై చేసినా కూడా ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని చెప్పిన టైం అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఆ వీడియోకి టైం అయితే ఈ రోజే వచ్చింది. ఈ రోజు కూడా ఇంకా నేను వాకింగ్కి వెళ్ళేది ఆపేసుకొని ఇంకా ఎడిట్ చేసి ఈవినింగ్ వెళ్దాం వాకింగ్కి, ఢిల్లు క్లాస్ లేదు కదా అని చెప్పి ఇంకా నేను షెడ్యూల్ చేసుకుని ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుందన్నమాట. సో చాలా చాలా మన హిందూ ధర్మం ప్రకారం ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి వీలైతే. వీలు కాలేదు అట్లీస్ట్ ఒక నమస్కారమైనా చేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ, అంటే అదొక ఏమంటారంటే మన రోజు చేసుకునే మన రోజు వారి పనుల్లో దండం పెట్టుకోవడం, కొద్దిసేపు మన మనసుని నిలకడ చేసి ఒక దగ్గర కేంద్రీకృతం చేయటం అనే దానికోసం మనకు పూజా విధానం అనేది ఆచరణలోకి వచ్చిందనమాట. సో దానికోసం మనము రకరకాలుగా పరుగులు తీసేసి ఆర్భాటాలు ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దానికోసం మనం టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరము లేదు. సో మనకి ఎంత వీలు పడుతుందో, ఎంత మటుకు మనం చేసుకోవాలో అంత మటుకు చేసుకొని మనసుకి తృప్తిని అనేది మనమే ఇచ్చుకోవాలి. మన మనసుకి మనమే తృప్తిపరచుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు మనల్ని తృప్తిపరచరు, అంతే కదా. సో వేరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నా వల్ల ఇంతే అవుతుంది, నేను ఇంతే చేసుకున్నాను, నాకు అమ్మవారు ఇంతే ఇచ్చారు, నేను ఇంతవరకే చేసుకోగలిగాను, దాంతో నేను తృప్తిగా ఉన్నాను. ఆ దండం పెట్టుకున్న 5 నిమిషాలైనా కూడా నేను పీస్ఫుల్గా, పీస్ ఆఫ్ మైండ్తో, భక్తి శ్రద్ధలతో నేనైతే నమస్కారం చేసుకోగలిగాను అనే భావనతోటి మనం గనక ప్రతిరోజు 2 నిమిషాలైనా కూడా కేటాయించగలిగితే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట మైండ్ అంతా కూడా. సో అదైతే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే నా పూజ ఇదంతా అయిపోయిందనమాట. సో డిల్లుకి టైం ఉంది, అట్ the same time నాకు చేసుకోవాలని అనిపిస్తుంది. సో ఇదివరకట్లాగా వాడికి తినిపించడం అలాంటివి ఏం లేవు కదా, సో అందుకని చెప్పి నాకు టైం కుదురుతోంది కాబట్టి నేను చేసుకోగలిగాను. సో చిన్నపిల్లల తల్లులకి పాసిబిలిటీ ఉండదు, పాలిచ్చే తల్లులకి వీళ్ళందరికీ పాసిబిలిటీ ఉండదు. సో మీకు కూడా ఒక టైం అంటూ వస్తుంది. ఆ టైం వరకు వెయిట్ చేసి ప్రతిరోజు మీరు దండం పెట్టుకోగలిగితే దండం పెట్టుకొని ఇంతవరకే నేను చేయగలను అని చెప్పి మనసుకి తృప్తిని అనేది మీ మనసుకి మీరే ఇచ్చుకోవాలి. సో వాళ్ళు చేసుకుంటున్నారు నేను చేసుకోలేకపోతున్నానని డిప్రెషన్లోకి వెళ్ళదు, డిసప్పాయింట్ అసలు అవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే నా పూజ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. సో ఢిల్లీకి ఇంకా స్కూల్కి కూడా టైం అయిందనమాట. సో ఇంకా నేను మధ్యాహ్నం నివేదన ఇచ్చేది కూడా రైస్ అప్పుడే ఇచ్చేసాను అనమాట. ఎందుకు అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ పెట్టాను, అదే పాయసం ఇచ్చాను అమ్మవారికి, తర్వాత లంచ్ కూడా పెట్టేశాను. ఎందుకంటే నాకు ఢిల్లు వాళ్ళ స్కూల్లో ఇట్లా దాండియా ఆడాలి అని చెప్పి పిలిచారు. ఆ నవరాత్రుల టైంలో మనకు నార్త్ సైడ్ అంతా మన ఇండియాలో ఈ కల్చర్ అనేది ఫాలో అవుతారనమాట. సో అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని దాండియా ఆడడం ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన పనులే కాబట్టి వీళ్ళు కూడా ఇంకా ఇన్వైట్ చేశారు. ముందు రోజు కూడా చెప్పారనమాట ప్రిన్సిపల్ పిలిచి రండి మీరు కూడా అని. నేనైతే రాలేను మేడం, నాకు ఇంట్లో పని సరిపోతుంది, ఈ 9 డేస్ అయితే నేను ఫుల్ బిజీగా ఉంటాను, నేను రాలేనంటే, లేదు లేదు మేడం, ఆ నార్త్ స్టైల్లో శారీ కట్టుకొని మీరు యాక్టివ్గా ఉంటారని మళ్ళీ నేను పిలిచి చెప్పడం అనేది జరుగుతుందని చెప్పి ప్రిన్సిపల్ మరీ మరీ చెప్పడంతో ఇంకా నేనైతే ఆ దాండియా గెటప్లో అంటే ఫ్రంట్కి పళ్ళు వేసుకొని వెళ్ళాను అనమాట. సో నాకు అక్కడ మైండ్లో టెన్షన్ ఏంటంటే నాకు ఏమంటారు, మనకు నెలసరి వచ్చే టైం ఉంటుంది కదా, సో ఆ నెలసరి టైంకి నేను దగ్గరలో ఉన్నాను అనమాట, ఒక 5-6 డేస్. సో నేను ఇంకా కౌంట్ చేసుకుంటూ ఉంటే నా 9 రోజుల పూజ అయిపోయే లోపే 1-2 రోజుల ముందే వస్తుంది అన్నట్లు ఉంది అనమాట నా బాడీ సిచ్యువేషన్ కానివ్వండి అది. ఇంకా మనం ఇక్కడ ఎక్కువ వెళ్ళి ఇలా డ్యాన్స్ చేయడం ఎగరడం వల్ల అది కొంచెం ప్రీపోన్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా. మేడం పూజ చేసుకోవాలి అని చెప్పి నేను క్లియర్గా చెప్తే, ఏం లేదు మేడం, ఎక్కువ మీరేమి డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫన్నీ మూమెంట్స్ని మనం అందరం కూడా ఎంజాయ్ చేద్దాము, ఎందుకు మిస్ చేయాలి అని చెప్పి చెప్పడంతో ఇంకా నేను బలవంతంగా వెళ్ళడం అనేది జరిగింది. సో వాళ్ళు చెప్పారు ఇలా ఫ్రంట్కి పళ్ళు వేసుకొని నార్త్ ఇండియన్ గెటప్లో రావాలి అందరూ కూడా అని చెప్పారు. పైగా అక్కడికి వెళ్ళి చూస్తే వెళ్ళింది నేను ఒకదాన్ని పిచ్చిదాన్ని. సో అదేంటో తెలీదు, ఎవరైనా ఏదైనా ఒక రూల్ చెప్తే దానికి స్టిక్ అయిపోయి దాన్ని ఫాలో అయిపోతాను అనమాట. మేబీ వాళ్ళు చెప్పారు కదా అందరూ ఇలా యూనిఫామ్గా ఉండాలేమో అన్నట్లు నేను వెళ్ళిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే వెరైటీగా నేను ఒకదాన్ని ఆ డ్రెస్లో ఉన్నాను అనమాట. ఏంటి మేడం అందరికీ వేసుకురమ్మని చెప్పారు, నన్ను నేను ఒకటే వేసుకొచ్చంటే వాళ్ళు ఎవరు వేసుకురాలేదండి, పర్లేదు మీకు చాలా బాగుంది ఈ శారీ అని చెప్పారు. ఇంకా నేను ఈ శారీ దిల్లుగడి అక్షరాభ్యాసం బ్లాగ్లో కూడా నేను ఈ శారీయే కట్టుకున్నాను. ఇంకా అది కొంచెం లైట్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా అని చెప్పి, పైగా మనకు నార్త్ సైడ్ అంతా కొంచెం చెమ్కీలు అట్లాంటివి ఉంటాయి కదా, సో ఈ శారీకి కొంచెం బ్లౌజ్ కానివ్వండి, ఈ అంచు దగ్గర కొంచెం చెమ్కీల్లాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇంకా అట్లా మ్యాచ్ అవ్వాలి కదా, కొంచెం సింక్ అయ్యేలాగా ఉండాలి ప్రతి దానికి అనుకునే టైప్ అనమాట నా మైండ్ సెట్. సో అందుకని ఇంకా నేను ఈ శారీ అయితే వేసుకొని వెళ్ళటం జరిగింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, 10 o'clock అనమాట ఈవెంట్. సో నేను చాలా లేట్గా వెళ్ళానులేండి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఇంకా మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేస్తే వెళ్దాం, లేకపోతే లైట్ తీసుకుందాం అనుకున్నా. బట్ ఇంకా వాళ్ళు మళ్ళీ 10:30కి ఫోన్ చేస్తే ఇంకా అప్పుడు బయలుదేరి వెళ్ళా అనమాట. సో అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను మధ్యలో వెళ్ళి ఇలా ప్రాక్టీస్ చేశాను. ఇంకా వాళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట ఈ స్టిక్స్, దాండియా స్టిక్స్ అవన్నీ కూడా. సో వాటిని అయితే తీసుకొని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు డ్యాన్స్ వేయండి అనేసరికి ఇంకా మనం <laughs> అదొక ఊపు ఉంటుంది అనమాట నాకైతే, వెళ్ళాలా చేయాలా అన్నట్లు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా మనం కంట్రోల్ అంటూ మన చేతిలో ఏ ఉండదు అనమాట. నాకు I mean నాకు నా మనసుకు సంబంధించినంత వరకు. సో అందుకని ఇంకా ఒక ఆవిడైతే లీడ్ తీసుకొని ఈ స్టెప్స్కి, ఈ లిరిక్కి ఇలా వేయండి, ఈ లిరిక్కి ఇలా వేయండి అని చెప్పి చెప్తున్నారు. అక్కడ ప్రేమికుల రోజు సినిమాలో దాండియా ఆటలు ఆడ పాట ఉంది కదా, ఆ పాటకి డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నారు. ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసి ఫైనల్గా అందరూ కలిసి ఒకసారి చక్కగా వేసేద్దాము అనేది అక్కడ మోటో అనమాట. సో ఎందుకంటే మన యొక్క ట్రెడిషన్ని ఫాలో అవుతూ మనం కూడా ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మదర్స్కి తెలిస్తే అన్ని రకాల ట్రెడిషన్స్ మన పిల్లలకి కూడా అవి మనము హ్యాబిటేట్ చేయగలము అన్న ఉద్దేశం అనమాట స్కూల్ వాళ్ళది. నాకు అది నచ్చింది. సో that మన ట్రెడిషన్ కదా, సో అందుకని చెప్పి నేను కూడా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేయడం. ఇంకా అక్కడికి వెళ్ళాక ఆటోమేటిక్గా మనకు ఊపు వస్తుంది యాక్చువల్గా అందరూ చేస్తున్నప్పుడు. స్కూల్లో కూడా మేము పార్టిసిపేట్ చేసేవాళ్ళం అనమాట. ఇలా మార్చి ఏప్రిల్ టైంలో మొత్తం క్లాసెస్ ఏం జరగవు కదా, సిలబస్ మొత్తం అయినా అవ్వకపోయినా ఈ డ్యాన్స్ క్లాసెస్కి వెళ్ళిపోయి స్కిట్లు ప్రాక్టీస్ చేయడం ఇవన్నీ కూడా అలవాటే అనమాట మాకు స్కూల్లో. నేను పెద్ద డాన్సర్ని అయితే కాదు, just manage, I can manage a little bit అనమాట. సో మీరైతే భయపడకండి నా డ్యాన్స్ చూసి. సో ఏంటంటే ఇదొక మూమెంట్, ఆ మూమెంట్లో కూడా ఎంత హ్యాపీనెస్ ఉంది అనేది నేను క్యాప్చర్ చేసి మీకు ప్రజెంట్ చేయడానికి అయితే నేను ఇంకా నా ఫ్రెండ్కి ఇచ్చాను అనమాట ఫోను. తనైతే కొంచెము డ్యాన్స్ వేయలేని సిచ్యువేషన్లో ఉంది ఇంకా ఆ రోజు. సో బట్ ఆవిడ వచ్చారనమాట. సో ఇంకా తనకైతే ఇచ్చి కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా కొన్ని కొన్ని క్యాప్చర్ చేయవా అనేసరికి తను లిఖిత అయితే చేసింది. సో అలా అయితే మేము ఎంజాయ్ చేసి maximum LKG, UKG, pre-KG parents అందరూ, మదర్స్ అందరూ కూడా వచ్చారనమాట.
సో అలా అయితే ఫైనల్గా 5 minutes 4 minutes ఉంటుంది కదబ్బా సాంగ్. ఆ సాంగ్కి ఒక 3 minutes వరకు అయితే మేము ప్రాక్టీస్ చేసి ఆ ఎవ్రీ లిరిక్కి మ్యాచ్ అయ్యేలాగా అక్కడ చాలామంది కోలాటం నేర్చుకున్న మదర్స్ ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళలో ఒకరు లీడ్ తీసుకొని చెప్తూ రావడం, మళ్ళీ కొన్ని లిరిక్స్కి ఈ స్టెప్ అయితే బాగుంటుందని చెప్పి కొంచెం 2-3 కొరియోగ్రాఫర్స్ ఉండి ఇంకా అట్లా ఇది వచ్చి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. సో అలా అయితే ఇంకా అందరం కూడా వేయటం, ఆ హ్యాపీనెస్ని ఆ రోజు ఆనందించడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. ఇది అప్పట్లోనే నేను రిలీజ్ చేస్తుంటే ఈ వీడియో ఇంకొంచెం బాగా మాట్లాడేదాన్నేమో. అక్కడ ఉన్న ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా నేను చక్కగా ఏమంటారు ఆ రోజుకి ఆ రోజే జరిగి ఉంటుంది కాబట్టి ఇంకొంచెం నా ఫీలింగ్ ఎలా ఉండింది ఏందనేది నేను ఇంకా చక్కగా చెప్పగలిగి ఉండేదాన్ని. బట్ చాలా గ్యాప్ వచ్చేసింది. సో అందుకని నేను ఇంకా వీడియో చూస్తూ నేను మాట్లాడటం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో అలా అయితే మేమైతే ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఇక్కడ క్రాఫ్ట్ తోటి ఉన్నారు కదా, ఆవిడ చక్కగా నేర్పిస్తున్నారు. తర్వాత తర్వాత ఫ్యూచర్ డేస్లో కూడా నాకు ఫ్రెండ్ అయ్యారనమాట. తనైతే తను ప్రీకేజీ అమ్మాయి వాళ్ళ మదర్ అనమాట. ఆ అమ్మాయి వాళ్ళ డాటర్ కూడా ఎంత బాగా వేస్తుందంటే ఈ స్టిక్స్ పట్టుకొని చాలా చక్కగా, ఎందుకంటే వాళ్ళ మదర్ చాలా బాగా ట్రైన్ చేసినట్టున్నారు ఇంట్లో. తర్వాత పిల్లలందరినీ పిలిచి కూడా మాకు వాళ్ళతోటి దాండియా ఆడించారనమాట. అదైతే నేను యాడ్ చేశాను చూడండి. సో ఇలా నాకు వచ్చి రానట్టు అలా శారీ కట్టుకొని వెళ్ళడం అనేది జరిగిందనమాట. సో ఇంకా జడ అవన్నీ కూడా వేసుకొని సో చక్కగా అలా తయారై వెళ్ళాను. ఇంకా ప్రిన్సిపల్ మేడం అయితే చాలా బాగుందండి మీ లుక్ అని కూడా చెప్పారనమాట. సో మీరు చెప్పారని వేసుకురావడం అనేది జరిగింది మేడం అంటే ఇంకా బాగుంది, చాలా బాగుంది అని చెప్పి చెప్పారు. సో అలా అయితే అందరం కలిసి ఇంకా అక్కడే తెలియడమే, చాలామంది మదర్స్ నాకైతే తెలీదు. ఇంకా ఆ రోజు చాలామంది పరిచయం అయ్యారనమాట. ఇంకా మాతో పాటు faculty, principal, I mean correspondent, ఇంకా ప్రీకేజీ యూకేజీ ఫ్యాకల్టీ ఇంకా అందరూ కూడా జాయిన్ అయిపోయి ఇంకా అందరూ కలిసిపోయి వేస్తున్నాం అనమాట. సో నేను అడగడం అయితే జరిగింది, ఇట్లా నేను వీడియో షూట్ చేసుకుని యూట్యూబ్లో రిలీజ్ చేస్తానని కూడా చెప్పాను వాళ్ళందరికీ. ఓకే, నో ఇష్యూ, మీరు రిలీజ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు మాకు అని చెప్పడం జరిగిందనమాట వాళ్ళు. సో అలా నేనైతే దీన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట ఈరోజు. సో చాలా బాగా ఆనందంగా అనిపించింది. లైక్ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి స్కూల్ డే ఎప్పుడు పర్ఫామ్ చేసేవాళ్ళం కదా. సో ప్రాక్టీస్ అప్పుడు ఎలాంటి జోక్స్ వేసుకునేవాళ్ళము, ఆ ఫన్ అంతా కూడా నాకు ఒక్కసారిగా మైండ్లోకి వచ్చిందనమాట. ఏదైనా కానీ స్కూల్ డేస్ చాలా ఇంపార్టెంట్ అనమాట పిల్లలు ప్రతి ఒక్కళ్ళకి కానీ, అది బాయ్ కానివచ్చు గర్ల్ కానివచ్చు, ప్రతి ఒక్కటి మంచి చెడు, దెబ్బలు, మార్కులు, పాసు ఫెయిల్, ప్రతి ఒక్కటి కూడా లైఫ్లో ఆ స్కూల్ డేస్లో మాత్రమే మనకు అలా కనిపిస్తూ మనల్ని అలా ముందుకు నెట్టుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. చాలా ఫన్ ఉంటుంది, చాలా కామెడీ ఉంటుంది, ఫ్రెండ్స్ మీద జోక్స్ వేసుకోవడం ఇవన్నీ కూడా చాలా చాలా బాగా నాకు మెమరీస్ అయినాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నా కూడా నాకు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో మీ స్కూల్ డేస్లో మీరు ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఎన్ని కాంపిటీషన్స్కి వెళ్ళేవారు, అనేది నాకైతే చక్కగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ అయితే నేను కూడా వెళ్ళేదాన్ని. ఏదైనా స్పీచ్ అంటే ప్రైజ్ అనేది సెకండరీ ఆప్షన్ అనమాట ఎప్పుడైనా కానీ. కాంపిటీషన్ అంటే ఫస్ట్ మన పార్టిసిపేషన్ మాత్రమే మనము చేయాలి. ఆ తర్వాత రిజల్ట్ అనేది తర్వాత దానంతట అదే వస్తుంది. అది మేబీ మనం ఒక పార్టిసిపెంట్గా కావచ్చు, లేకపోతే ఒక ఫస్ట్ ప్రైజ్ విన్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాంపిటీషన్ ఉంది, మనం అది చేయగలము అనే ట్రస్ట్ మన మీద ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వెళ్ళిపోవాలన్నమాట. అది పార్టిసిపేట్ అనేది చేస్తే మనకు అందులో ఒడిదుడుకులు తెలుస్తాయి, మన స్టామినా ఏంటో కూడా తెలుస్తుంది అనమాట. సో చక్కగా పిల్లలకి కాంపిటీషన్ ఏదైనా సరే మీరు వాళ్ళకి ధైర్యం చెప్పి పార్టిసిపేట్ చేయి, వాళ్ళకి ఏమీ రాదు పర్లేదు, అట్లీస్ట్ అలా వెళ్తే ఆ నలుగురిలోకి వెళ్ళి పార్టిసిపేట్ చేసేటప్పుడు, దాని గురించి మాట్లాడేటప్పుడు, దాని గురించి నేర్చుకునేటప్పుడు చాలా తెలుస్తాయి అన్నమాట పిల్లలకి. సో మనకు కూడా కొన్ని కొన్ని తెలియనివి చాలా ఉంటాయి, అవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి కాంపిటీషన్ అనగానే పిల్లల్ని పంపించండి. ప్రైజ్ కావాలి, ఫస్ట్ ప్రైజ్ రావాలి, సెకండ్, అవన్నీ వాళ్ళకి చెప్పకూడదు. ఫస్ట్ నీలో స్పిరిట్ని నువ్వు డెవలప్ చేసుకోవాలి, నీలో స్టేజ్ ఫియర్ ఉంటే దాన్ని పోగొట్టుకోవాలి, నీలో ధైర్యాన్ని నువ్వు పెంచుకోవాలి. ఇలాంటివన్నీ కూడా మనం పిల్లలకి చెప్తూ వస్తే వాళ్ళకేంటంటే బ్రేవ్గా ఉండగలరు. ఏ సమస్య వచ్చినా కూడా అలా డీలా పడిపోయి ఏమంటారంటే నేను చేయలేను, నేను ఇంతే, నేను ఇంతే, నేను ఇట్లనే అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోకుండా నేను ఏదైనా చేయగలను, okay competition, after all competition అంతే కదా, నేను వెళ్తాను వస్తాను, నాలో టాలెంట్ని నలుగురికి చూపించడం కోసం కాదు నేను కాంపిటీషన్లోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయడం. నాలో ఉన్న మైనస్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, నాలో ఉన్న నెగిటివ్ సైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను ఓవర్కమ్ చేయడానికి వెళ్తున్నాను అనే స్పిరిట్ని మనం పిల్లల మైండ్లో కనుక నింపగలిగితే వాళ్ళు ఎక్కడికైనా కూడా సక్సెస్ ఫెయిల్యూర్ అనేది తర్వాత, ఫస్ట్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఆ ఉన్న సర్కమ్స్టాన్సెస్ కానీ వాళ్ళ చుట్టూ ఉన్న పజిల్స్ లాంటి ఫేజెస్ ఏవైతే వస్తాయో ఆ ఫేజెస్ అన్నీ కూడా ఈజీగా ట్యాకిల్ చేయగలరు అనమాట. సో అదైతే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరు చేయాలి, ఎవరు ధైర్యం చెప్పాలి పిల్లలకి? మదర్. 100 నుంచి 200% వరకు మదర్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి mother should be always be active. అప్పుడే మన పిల్లల్ని మనం షైన్ చేయగలము. సక్సెస్ ఫెయిల్యూర్ అవన్నీ తర్వాత అండి, అవన్నీ లాస్ట్ స్టెప్స్. ఫస్ట్ ఇనిషియేషన్ అనేది ఒక ఫస్ట్ స్టెప్ కదా. ఆ ఫస్ట్ స్టెప్కి మనం ఎక్కి వాళ్ళని రమ్మని చెప్పి మనం పిలవాలి అక్కడి నుంచి. కాబట్టి నేను ఎప్పుడూ చెప్పేది ఆల్వేస్, ఇంకెప్పుడు కూడా చెప్పబోయేది ఏంటంటే a mother should be always be active in all the circumstances అనమాట. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండి దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, మనలో నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని మనము ఎలా బయటకు తీసి పడేయాలి అనేది మనము ఇలాంటివన్నీ కూడా మనం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటే మన పిల్లలకి మనం దాన్ని చెప్తూ రాగలము. రేపటి రోజున పిల్లల్లో నాకు ఇది చేత కాదు, నేను ఇది చేయలేను, నాకు ఇది భయం అనే మాటలు అనేవి మనం వినమన్నమాట. ఏదైనా కూడా ఈజీగా వెళ్తారు, ఈజీగా పార్టిసిపేట్ చేస్తారు, ఈజీగా వాళ్ళు అనుకునింది చెప్పగలరు అనమాట. సో దాన్ని మనం బిల్డ్ చేస్తూ రావాలన్నమాట ఎప్పుడు కూడా. సో ఇక్కడ ఫైనల్గా చూసారు కదా, 3 మినిట్స్ సాంగ్ అయితే నాన్ స్టాప్గా డ్యాన్స్లు అనేది వేసేస్తున్నాం అనమాట అందరము. సో అలా లాట్స్ ఆఫ్ ఫన్ అనేది ఇంకా మేము ఎంజాయ్ చేసి ఇక్కడ పిల్లలందరినీ కూడా ఇంకా లాస్ట్ బ్రేక్ అప్పుడు ఇంకా పిలుచుకొచ్చేసారు. ఎవరి మదర్స్ వాళ్ళు వెళ్ళి మదర్స్ టు డ్యాన్స్ వేయండి అని చెప్పేశారు అనమాట. ఇంకా మా వాడు కూడా అలా స్టిక్స్ అవి పట్టేసుకొని వచ్చి ఇంకా ఎగురుతూ ఉన్నాడు అనమాట. డిల్లుకైతే డ్యాన్స్ అంత బాగా ఇంట్రెస్ట్ లేదు. పర్టికులర్గా కొన్ని సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా, మాస్ సాంగ్స్, వాటిని మనం పెడితే వాటికి ఆ లిరిక్స్ ఇష్టపడి ఆ లిరిక్స్ గట్టిగా పాడుతూ వాడు డ్యాన్స్ చేయడం అనేది జరుగుతుంది. స్టెప్స్ అవన్నీ కూడా అంత క్లియర్గా ఉంటాయంటే ఉండవని నేనైతే చెప్తానమాట. బట్ వేయడానికైతే ట్రై చేస్తాడనమాట. సో ఇంకా అలా మేమైతే ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ ఇంటికి వద్దాము అని చెప్పాము. తర్వాత చెప్పారనమాట, నేను ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలు మొత్తం క్లాస్లో పిల్లలతోటి డ్యాన్స్ చేయాలండి అని చెప్పారు. సో ఆ విషయం తెలియక ఇంకా లంచ్ బ్రేక్ కదా, ఇంకా మేము స్కూల్ అయిపోయిందని చెప్పేసరికి ఇంకా తీసుకొచ్చేసాను. మళ్ళీ అయితే వాళ్ళు కాల్ చేసేసరికి ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ అయితే వాడిని తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడ డ్రాప్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వాళ్ళతోటి అలా డ్యాన్స్, రకరకాల మ్యూజిక్స్ అవన్నీ పెట్టి ఇంకా పిల్లల్ని అయితే కొంచెం ఏమంటారు బూస్టప్ చేసి పంపించారనమాట. ఇంకా తర్వాత డే నుంచి holidays, I think so Dasara holidays ఒక 3 డేస్ ఇచ్చారనమాట. దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఉంటుంది కదా. సో ఇంకా 3 డేస్ అయితే హాలిడేస్ ఇవ్వడం అనేది జరిగింది. సో అలా అయితే మేము దసరాలో అమ్మవారికి సరస్వతీదేవి అవతారంలో పూజ చేసుకొని ఇలా దాండియా కూడా ఆడి వచ్చాం అనమాట. చక్కగా ఫన్ అయితే చేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మీకైతే ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, మంచిగా ఉంది అనిపిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందామండి ఇంకొక వ్లాగ్లో. అప్పటి వరకైతే సెలవు friends, have a great day అండి. మరొకసారి అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. వీలైతే మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం బొట్టు పెట్టి పంపించేది ఇప్పటి నుంచి అలవాటు చేయాలండి. సో ఆ బొట్టు విషయంగా నేను ఇంకొక వీడియోలో అయితే మాట్లాడతాను. సో ఎందుకు ఏంటి అనేది నేనైతే ఇంకొక వీడియోలో అయితే అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో బొట్టు పెట్టుకుంటేనే మనం హిందూసా అలాంటివి కొన్ని వితండవాదులు ఉంటారనమాట. సో అది ఎందుకు పెట్టుకోవాలి, దానివల్ల ఎలాంటి ఏమంటారు, ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి అపోహలు అనేవి జనాల్లో ఉన్నాయి అనేది ఇంకో వీడియో.